హాయ్, హలో, నమస్తే. నా పేరు సౌమ్య. ఈరోజు సంపద Finance Fast Forward కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఉద్యోగులకి కేంద్ర ప్రభుత్వం శుభవార్త. ఎంఎస్ఎంఈల కోసం కొత్త పథకాలు ప్రవేశపెట్టిన ఎస్బీఐ. వెయ్యికి పైగా సెక్యూరిటీలను తొలగించిన ఎన్ఎస్ఈ. క్రెడిట్ రేటింగ్ ఏజెన్సీలకు కొత్త మార్గదర్శకాలు విడుదల చేసిన సెబీ. ఉద్యోగులకి కేంద్ర ప్రభుత్వం శుభవార్త. ప్రావిడెంట్ ఫండ్ డిపాజిట్లపై వార్షిక వడ్డీ రేట్లు పెంపునకు కేంద్రం ఆమోదం. ఈపీఎఫ్ఓ గత సంవత్సరం వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు శాతం నుంచి ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతానికి పెంచింది. ఈపీఎఫ్ సభ్యుల వడ్డీ రేట్లు మూడు నెలలకి ఒకసారి వెల్లడించబడవని, దీనికి బదులుగా వార్షిక వడ్డీ రేట్లు ఆర్థిక సంవత్సరం ముగింపు తర్వాత వెల్లడి చేయబడుతుందని ఈపీఎఫ్ఓ చెప్పింది. ఈ వడ్డీ రేట్లు పెంచడం వల్ల దేశవ్యాప్తంగా లక్షలాది మంది ఈపీఎఫ్ సభ్యులకు ప్రయోజనం చేకూరనుంది. దేశంలో పెరుగుతున్న సైబర్ నేరాలు. ఒక గురుగ్రామ్లోనే గత ఆరు నెలల్లో దాదాపు పంతొమ్మిది వేలకు పైగా కేసులు నమోదైనట్లు వెల్లడి చేసిన గురుగ్రామ్ పోలీసులు ఒక రోజుకు సరాసరి నూట ఎనిమిది మంది ఆన్లైన్ మోసాలకు గురి అవుతున్నట్లుగా తెలియజేశారు. గత సంవత్సరం మొత్తం ముప్పై రెండు వేల ఏడు వందల యాభై ఐదు కేసులు నమోదు కాగా ఇప్పుడు కేవలం ఆరు నెలల్లో పంతొమ్మిది వేలకి పైగా రిజిస్టర్ అవ్వడం గమనార్హం. దేశంలో పెరిగిన వాహనాల అమ్మకాల సంఖ్య. గత సంవత్సరం జూన్ తో పోలిస్తే టూ వీలర్ అమ్మకాలు ఇరవై ఒకటి పాయింట్ మూడు శాతం, త్రీ వీలర్ అమ్మకాలు పన్నెండు పాయింట్ మూడు శాతం పెరిగాయి. ఇదిలా ఉండగా కార్ల అమ్మకాలు మాత్రం ఇందుకు విరుద్ధంగా ఉన్నాయి. గత సంవత్సరంతో పోలిస్తే పదకొండు శాతం అమ్మకాలు తగ్గాయి. ఏదేమైనా ఈ వాహనాల అమ్మకాల సంఖ్య మాత్రం ఆటోమొబైల్ ఇండస్ట్రీ యొక్క అభివృద్ధికి సూచిస్తుంది. ఎంఎస్ఎంఈల కోసం కొత్త పథకాలు ప్రవేశపెట్టిన ఎస్బీఐ. జీఎస్టీ ఇన్వాయిస్ ద్వారా పదిహేను నిమిషాల్లో లక్ష వరకు రుణం పొందే అవకాశం. జీఎస్టీ నమోదిత ఎంఎస్ఎంఈలకు వర్కింగ్ క్యాపిటల్ అవసరం కోసం on tap short term loan అందించడం దీని లక్ష్యం. ఎండ్ టు ఎండ్ జర్నీతో డిజిటల్ మోడ్ ను ఉపయోగించి ఎంఎస్ఎంఈలకు వేగంగా మరియు సులభంగా ఫైనాన్స్ అందించే దృష్టితో రూపొందించబడింది. వెయ్యికి పైగా సెక్యూరిటీలను కొలాటరల్ లిస్ట్ నుంచి తొలగించిన ఎన్ఎస్ఈ. మొత్తం ఉన్న పద్దెనిమిది వందల పైగా సెక్యూరిటీలలో నుంచి Adani power, Yes bank, Suzlon, Bharat Dynamics మరియు పేటీఎం వంటి ప్రముఖ కంపెనీలతో సహా వెయ్యి పది సెక్యూరిటీలను ఎన్ఎస్ఈ కొలాటరల్ లిస్ట్ నుంచి తొలగించింది. ఆగస్టు ఒకటి నుంచి గత ఆరు నెలల్లో కనీసం తొంభై తొమ్మిది శాతం రోజులు ట్రేడ్ చేయబడి ఒక లక్ష ఆర్డర్ విలువకు సున్నా పాయింట్ ఒక శాతం వరకు ప్రభావం చూపే సెక్యూరిటీలను మాత్రమే అంగీకరిస్తామని ఎక్స్చేంజ్ చెప్పింది. కార్పొరేట్ గ్యారంటీల మీద కూడా ఒక శాతం జీఎస్టీని విధించిన కేంద్రం. అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు నుంచి వర్తిస్తుందని తెలిపిన ప్రభుత్వం. కేంద్ర పరోక్ష పన్నులు మరియు కస్టమ్స్ బోర్డు జూన్ ఇరవై రెండున జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో కార్పొరేట్ హామీలపై నిర్ణయం తర్వాత నిబంధనలు తెలియజేసింది. అంతేకాకుండా సంబంధిత సంస్థల మధ్య కార్పొరేట్ గ్యారంటీ సేవల కోసం ఇన్వాయిస్లపై పన్ను విధించే నిబంధన కూడా ఉంది.
వరుసగా రెండవ ఆర్థిక సంవత్సరంలో కూడా ఇన్ఫ్రా బాండ్ల జారీలపై దృష్టి సారిస్తున్న బ్యాంకులు. భారతీయ బ్యాంకులు జూలై మరియు ఆగస్ట్ నెలలో మౌలిక సదుపాయాల బాండ్ల ద్వారా సుమారు నలభై వేల కోట్లు సమీకరిస్తున్నాయి. ఐదు మర్చెంట్ బ్యాంకర్ల ప్రకారం వరుసగా రెండవ సంవత్సరం రికార్డు సృష్టించవచ్చు. ఇది ఇలాగే జరిగితే ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో మొదటి ఐదు నెలల్లో ఈ బాండ్ల ద్వారా సేకరించిన నిధులు గత ఆర్థిక సంవత్సరంలో సేకరించిన యాభై నాలుగు వేల నాలుగు వందల కోట్లను అధిగమిస్తాయి. క్రెడిట్ రేటింగ్ ఏజెన్సీలకు కొత్త మార్గదర్శకాలు విడుదల చేసిన సెబీ. క్రెడిట్ రేటింగ్ ఏజెన్సీ కార్యకలాపాలను క్రమబద్ధీకరించడానికి మరియు వ్యాపార సౌలభ్యాన్ని మెరుగుపరచడానికి రూపొందించిన కొత్త మార్గదర్శకాలను విడుదల చేసింది. ఇది ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమల్లోనికి రానున్నాయి. ప్రైవేట్ రంగం ఉద్యోగులకు శుభవార్త. ఎన్పిఎస్ లో పెట్టుబడులు పెట్టడానికి అవకాశం కల్పించారు. ఇందులో పెట్టుబడి పెట్టడం ద్వారా అధిక రిటైర్మెంట్ ఫండ్ ని పొందడమే కాకుండా పదవి విరమణ అనంతరం నెలవారీ పెన్షన్ ను అందించడం ద్వారా ప్రైవేట్ సెక్టర్ ఉద్యోగులకి ప్రయోజనం చేకూరనుంది. స్వల్ప లాభాలతో ముగిసిన స్టాక్ మార్కెట్ సూచీలు సుమారు ఆరు వందల ఇరవై రెండు పాయింట్ల లాభాలతో ఎనభై వేల ఐదు వందల పంతొమ్మిది వద్ద ముగిసిన సెన్సెక్స్ థర్టీ, నూట ఎనభై ఆరు పాయింట్ల లాభాలతో ఇరవై నాలుగు వేల ఐదు వందల రెండు వద్ద ముగిసిన నిఫ్టీ ఫిఫ్టీ. స్థిరంగా ఉన్న క్రిప్టో కరెన్సీస్ ఒక బిట్ కాయిన్ ధర యాభై ఏడు వేల ఆరు వందల నలభై ఐదు డాలర్లకు చేరుకోగా ఇథీరియం మూడు వేల తొంభై ఎనిమిది డాలర్ల దగ్గర ఉంది. స్థిరంగా ఉన్న బంగారం వెండి ధరలు పది గ్రాముల బంగారం డెబ్బై మూడు వేల ముప్పై ఎనిమిది దగ్గర ఉండగా వెండి తొంభై రెండు వేల ఆరు వందల యాభై ఏడు దగ్గర ఉంది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే please like, share and subscribe. మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు ఫైనాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి సోమవారం ఫైనాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.